ఛానలుకి స్వాగతం. సంక్రాంతిలోపు అంటే జనవరి పదిహేనవ తేదీన రాబోతున్న మకర సంక్రాంతిలోపు తులారాశి వారి యొక్క జీవితంలో భారీ మార్పులు రాబోతున్నాయి. దయచేసి నా మాట విని జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ ఏ అంశాలు వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే తెలివితేటలు అధికంగా ఉంటాయి. మేధావులుగా కూడా గుర్తింపు పొందుకుంటారు. తమ జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహించగలుగుతారు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చవి చూసినా కానీ రెట్టించిన ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో పనులను చేస్తారు. విజయాలను కూడా పొందుకుంటారు. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క వ్యక్తిగత ఆలోచనలను కావచ్చు, తమ యొక్క నిర్ణయాలను కావచ్చు, ఎప్పుడూ కూడా మనసులోనే దాచుకుంటారు. ఎవరితో చెప్పుకోవటం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఈ తులారాశివారు ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. ఈ తులారాశివారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే మకర సంక్రాంతిలోపు ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో భారీ మార్పులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ యొక్క మకర సంక్రాంతిలోపు ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో ఊహించని విధంగా మార్పులు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క మార్పులు కొన్ని అనుకూలంగా ఉంటే కొన్ని ప్రతికూలంగా కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే తులారాశి వారికి ఈ సమయంలో గ్రహస్థితిలో మార్పుల కారణంగా వారి జీవితంలో కూడా అనేక రకాల మార్పులు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో కొన్ని ప్రతికూల అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ ప్రతికూల అంశాల నుండి వారు బయటపడటానికి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కుటుంబ వాతావరణం కొంత ప్రతికూలంగా కూడా కనిపిస్తుంది. గ్రహస్థితిలో మార్పుల కారణంగా మీరు ఊహించని విధంగా మీకు కుటుంబ సభ్యులతో, తోబుట్టువులతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొడవల కారణంగా వారితో బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ముందుగా గమనించాలి. గొడవ తీవ్రత పెరగకుండా గొడవలను మధ్యలో ఆపటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏ విధంగా ఉంటుందంటే గొడవలు ఏ విధంగా తారాస్థాయికి చేరుకుంటాయంటే జీవితంలో ఒకరి ముఖం మరొకరు చూడలేని పరిస్థితులు కూడా వస్తాయి. అంటే ఆ విధంగా ఒకరి మనసు ఒకరు నొప్పించుకునే విధంగా మాట్లాడుకోవటం, పరిస్థితి ఆ విధంగా విషమించటం, తిట్టుకోవటం, కొట్టుకోవటం వరకు కూడా కొన్ని పరిస్థితులు వెళ్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత పెరగకుండా దాన్ని అదుపులో ఉంచటం అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా తులారాశివారు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో మీ కుటుంబంలో మీకు వారితో వచ్చే గొడవల నుండి మీరు బయటపడటానికి ప్రయత్నం చేయండి. గొడవలకు దారితీసే పరిస్థితి కనిపించినప్పుడు ఆ పరిస్థితిని మీరు అధిగమించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఎటువంటి గొడవలు లేకుండా మీ యొక్క బంధాలను కాపాడుకోగలుగుతారు. ఇక మరొక భారీ మార్పు ఏంటి అంటే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎంతో కాలంగా మీకు తోటి ఉద్యోగస్తులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వారు పని విషయంలో మీకు హెల్ప్గా ఉంటున్నారు. అలాగే మీరు పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో, మీకు కార్యాలయంలో మంచిగా వర్క్ ఫినిష్ కావటంలో వారు ఎంతో సహాయకరంగా నిలుస్తున్నారు. అటువంటి వారు, అటువంటి తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీపైన ఇతరులకు చాడీలు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పై అధికారుల దగ్గర కూడా మీ గురించి నెగటివ్గా ప్రచారం చేసే అంశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరు ఎటువంటి వారు గమనించి ముందుకు సాగాలి. ఏదైనా తప్పు చేస్తేనే ఎదుటివారికి మనం అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి అటువంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. తప్పులు చేయొద్దు, ఎటువంటి పొరపాట్లు చేయొద్దు, ఎదుటివారికి అవకాశం ఇవ్వకూడదు. అంటే వారు కావాలని చేయకపోయినా కానీ మీరు చేసిన కొన్ని పొరపాట్ల కారణంగా కూడా వారు మీపైన ఒక నెగటివ్ ఒపీనియన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. పై అధికారుల దగ్గర మీరు మంచి పేరు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి, కానీ అంతేకాని ఇతరులను నిందించకూడదు. మీరు చేసే తప్పులను ఎత్తి చూపినందుకు వారిని అగౌరవపరచకూడదు. ఎందుకంటే బంధాలు నిలబెట్టుకోవటానికే మీరు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే వ్యాపారస్తులు మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క జీవిత భాగస్వామి మద్దతును కోరుకుంటున్నట్లయితే, అంటే ఎంతో కాలంగా మీ యొక్క వ్యాపార జీవితంలో వారు మీకు సపోర్ట్గా ఉంటే ఎంతో బాగుండేది అని, ఒంటరిగా వ్యాపారాన్ని చేయలేకపోతున్నారని, వారి యొక్క మద్దతు పొందుకోలేక వారితో గట్టిగా వాదించలేక ఇబ్బంది పెడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఊహించని విధంగా జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ లభిస్తుంది. మీ యొక్క వ్యాపారంలో తను కూడా భాగం కాబోతున్నారు. ఈ విధంగా ఊహించని మార్పు వ్యాపారస్తుల జీవితంలో జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో తీరబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా వ్యాపారస్తులకి ఊహించని విధంగా భాగస్వామి మద్దతు లభించడంతో వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తారనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఏదైనా ప్రయత్నం చేసి మీరు ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే కొన్ని ఉద్యోగాలు ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే మాత్రమే లభిస్తాయి, మరికొన్ని రికమెండేషన్ ద్వారా కూడా లభిస్తాయి. అటువంటి పనులు చేసి అటువంటి ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న జాతకులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ తులారాశి వారు ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి కావచ్చు, లేకపోతే వేరే వారి ద్వారా రికమెండ్ చేయించుకోవచ్చు. మీరు ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మకర సంక్రాంతిలోపు దానికి సంబంధించి శుభవార్త వింటారు. అంటే ఫస్ట్లో మీకు ప్యాకేజ్ అంతా సాటిస్ఫై కాకపోయినా, అంటే ప్యాకేజ్ విషయంలో మీరు ఊహించినంత శాలరీ లభించకపోయినా కానీ మీరు ఆ ఉద్యోగంలో జాయిన్ అవుతారు. అతి త్వరలో మీరు దాంట్లో అభివృద్ధి సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎక్స్పీరియన్స్ లభిస్తుంది. అలాగే మీ యొక్క జీతభత్యాలు అతి త్వరలో పెరుగుతాయి. కాబట్టి దీనికి సంబంధించి మీరు సరైన నిర్ణయం తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ యొక్క శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. మీకు సానుకూల ఫలితాలైతే ఉంటాయి. ఈ విధంగా ఊహించని భారీ మార్పులు ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో సంక్రాంతి లోపు కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో అప్రమత్తత అనేది మాత్రం చాలా అవసరం. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు హోమ్ రెమెడీస్ పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే వైద్యుడి దగ్గరికి వెళ్లి వైద్యుడి సలహా మేరకు మందులను వాడటం వల్ల కావచ్చు, ఈ సమస్య తీవ్రత పెరగకుండా మీరు నియంత్రించిన వారవుతారు. కాబట్టి అశ్రద్ధ చేయకండి. ఏదో ఒక రూపంలో సమస్యను తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే వైద్యుడి దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళండి. అప్పుడే మీరు ఈ యొక్క అనారోగ్య సమస్యను నియంత్రించగలుగుతారు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో సంక్రాంతిలోపు భారీ మార్పులైతే జరగబోతున్నాయి. అయితే తులారాశి వారు వారికి పొంచున్న ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన చేయాలి. హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఒక శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి ఈ విధంగా నెయ్యితో దీపాన్ని వెలిగించి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించినట్లయితే మీరు మీకు పొంచి ఉన్న సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించాలి. శనిని నిందించే పనులు అస్సలు చేయకూడదు. శని అనుగ్రహం ఉంటే మీరు జీవితంలో ఎన్నో విజయాలను సొంతం చేసుకోగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారికి మకర సంక్రాంతిలోపు వారి జీవితంలో వచ్చే మార్పులు ఏంటి, అలాగే ప్రతికూలతలను అనుకూలంగా ఏ విధంగా మార్చుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.